హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే గణేష్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఈ వీడియో పోయిన ఫ్రైడే రోజుది, ఇది గణేష్ నవరాత్రులు అప్పటిది. ఆ రోజు మేము గణేష్ గడ్డకైతే వెళ్ళినాము ఫ్రైడే రోజు. నేను, మా ఆయన, మా గల్లీలో ఉన్న అక్క వాళ్ళ బాబు, మేమందరం కలిసి అయితే ఇట్లా గణేష్ గడ్డకి వచ్చేసినాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, గణేష్ నవరాత్రులు అప్పుడు ఖచ్చితంగా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోవాలన్నమాట గణేష్ గడ్డకి. చూపిస్తా చూడండి, ఇదే ganesh gadda temple అనమాట, గణేష్ టెంపుల్. ఇప్పుడు మనం ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఎంత బాగా డెకరేషన్ చేసిండ్రో చూడండి. ఇప్పుడు గణేష్ నవరాత్రులు కాబట్టి కొంచెం స్పెషల్ కదా, స్పెషల్ డేస్ కాబట్టి ఈ నవరాత్రులు అనే రోజులు జనాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటారు. లోపల చూపిస్తా చూడండి. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. జనాలు కూడా ఇక్కడ 108 చుట్లు వేస్తుంటారు అనమాట. మొక్కులు తీర్చుకున్న వాళ్ళు చాలా ఎక్కువగానే ఉంటారు. చూడండి, ఇప్పుడు నవరాత్రులు కాబట్టి చాలా స్పెషల్గా ఉంది టెంపుల్ అయితే. బంతి పూలతో, చేమంతి పూలతో చాలా డెకరేషన్ చేసిర్రు. మనం ఇట్లా లోపలికి వచ్చేయాలి. ఇక్కడ గజస్తంభం కనిపిస్తుంది కదా, దీన్ని దాటుకొని వెళ్తే గణేశుడు లోపల టెంపుల్లో ఉంటాడనమాట, గర్భగుడిలో. చూపిస్తా మీకు చూడండి. జనాలు చూడండి ఒకసారి, చాలా జనాలు ఉన్నారు. ప్రదక్షిణలు చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు, 108 వేసేవాళ్ళు వేస్తున్నారు. కొందరైతే ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నారు. వీళ్ళు మార్నింగ్ వచ్చిన వాళ్ళు కావచ్చు. మేమైతే ఆఫ్టర్నూన్ వెళ్ళినాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా డెకరేషన్ చేసిండ్రో, అన్ని రకాల పూలతోటి చాలా బాగా అలంకరించిండ్రు. ఇక్కడ చిన్న చిట్టి గణపయ్యనైతే కుసుండబెట్టిర్రు అనమాట. ఇది గర్భగుడి. మేము వెళ్ళేసరికి లేట్ అయింది కాబట్టి గుడి లాక్ వేసేసారు. కానీ ఇక్కడ నుండి కనిపిస్తాడు గణేశుడు. ఈరోజు ఏదో అవతారంలో ఉన్నాడు, శనగలో ఆవాలతోనో ఉన్నాడు అనమాట. ఇక్కడ ఈ బొజ్జ గణపయ్యనేమో ఇక్కడ కూర్చునబెట్టిర్రు. మేమైతే నేను మా ఆయన ప్రదక్షిణలు చేస్తున్నాము. మా ముందట అక్క ఇంకా వాళ్ళ బాబు అక్షయ్ కూడా ఉన్నారు. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. టెంపుల్కి వెళ్తే మాత్రం ఒక ప్రశాంతత అయితే ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే ఇట్లా టెంపుల్స్కి వెళ్ళడం చాలా ఇష్టం. కాకపోతే మా పిల్లల ఎడ్యుకేషన్ వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. ఇట్లా లోకల్లో మాత్రం అప్పుడప్పుడు వెళ్తున్నాం అన్నమాట. చూడండి, ఇక్కడ మా అక్క అయితే, జనక్క అయితే దర్శనం చేసుకుంటుంది. ప్రదక్షిణ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇక్కడ శివాలయం కూడా ఉంటుంది. ఇందులో ఈ శివాలయం దగ్గరకు వచ్చేసినాము. చూడండి, శివుణ్ణి చూపిస్తా, మీరు అందరు కూడా శివయ్య దర్శనం చేసుకోండి. గణేశుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇట్లా శివయ్య దర్శనం చేసుకున్నాక ఇక్కడ ముందట నంది ఉంటుంది. మనం ఏమన్నా చెప్పాలనుకుంటే కోరికలు నంది చెవులో చెప్పాలి. దర్శనాలు అయిన తర్వాత ఇక్కడ భోజనాలు అయితే చేస్తున్నాం మేము.
చూడండి ఎంత పెద్ద తాళి ఇచ్చిండ్రో. ఈ ప్లేట్లలో మనం అక్కడ రైస్ తీసుకొచ్చుకొని ఇక్కడ కూర్చొని తింటున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. నాకు గుడి దగ్గర ప్రసాదం తినడం అయితే చాలా ఇష్టం. ఫంక్షన్లో కంటే నాకు టెంపుల్స్ దగ్గర తినడం చాలా నచ్చుతుంది. మాకే లాస్ట్, మా తర్వాత వచ్చిన వాళ్ళకైతే ప్రసాదాలు అందలేదు, మేమే లేటుగా వెళ్ళినాము. ఇంకా చాలామంది కూడా వస్తూనే ఉన్నారనమాట. ఇక్కడ మేము మాట్లాడుకుంటూ మీ అందరికీ మా సబ్స్క్రైబర్స్ అందరి కోసం హాయ్ చెప్పుకుంటూ ప్రసాదం అయితే తింటున్నాము. అది తిన్న తర్వాత ఇట్లా టెంపుల్స్ ఇంకా లోపల ఇంకా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఇంకొక దగ్గర కూడా యజ్ఞము అది చేసిండ్రు, అక్కడికి వెళ్తున్నాము. చూడండి ఇక్కడనే మార్నింగ్ యజ్ఞం చేసినట్టున్నారు. అక్కడికి వెళ్ళి మొక్కినాము. మొక్కిన తర్వాత మళ్ళీ ఇట్లా టెంపుల్లోకి వచ్చి కూర్చున్నాం చాలాసేపు ఈవినింగ్ వరకు. చాలా బాగా అనిపించిందండి మాకైతే. దగ్గరలో ఉన్నవారు కూడా ఒకసారి ganesh gadda టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి. మనం కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి, చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ యజ్ఞం జరిగినట్టుంది మార్నింగ్. మేము మార్నింగ్ పని ఉండి రాలేకపోయినాము, అందుకని ఆఫ్టర్నూన్ వచ్చినాం అనమాట. నవరాత్రులలో ఒక్కసారన్నా వచ్చి ఆ గణనాథుని దర్శనం చేసుకుందామనే ఉద్దేశంతో వచ్చినాము. జనాలు చూడండి గుంపులు గుంపులుగా వస్తారు. చాలా బాగా అనిపిస్తుంది ఈ టెంపుల్కి వస్తే, ప్రశాంతంగా అనిపిస్తుంది. నేనైతే మీ అందరి కోసం టెంపుల్ మొత్తం చూపిస్తున్నా, చూడని వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసం. చాలా మందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే సిటీ నుండి కూడా వస్తారు. అంత మహిమ ఉంటుంది అనమాట మన గణనాథుంది. అందరి మొక్కులు నెరవేరుస్తాడు కాబట్టి ఇక్కడ ప్రదక్షిణలు 108 వేస్తూనే ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా నా ఛానల్ చూసి లైక్ కొట్టడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటా. ఇక్కడ మా ఆయన మేము అందరం అయితే దర్శనమైన తర్వాత ఇట్లా ప్రశాంతంగా కూర్చున్నాము. చాలా బాగా అనిపిస్తుంది టెంపుల్స్కి వస్తే. వీక్లీ వన్ టైం అన్నా ఖచ్చితంగా టెంపుల్స్కి వెళ్ళాలి, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అక్షయ్ని అక్కని చూపిస్తున్నా అనమాట నేను. మేము అందరం ఉన్నాం ఇక్కడనే అని, వాళ్ళు కెమెరా ముందుకు వస్తలేరని చూపిస్తున్నా. ఇది బయటకు వెళ్ళే దారి, వచ్చే దారి కూడా ఇదే. గోపురం చూడండి చాలా బాగుంది. గోపురం కోసమని ఈ వీడియో తీసి చూపిస్తున్నా మీ అందరికీ. ఎంత బాగా అనిపిస్తుంది గోపురం చూస్తే, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. టెంపుల్స్కి వెళ్తే మనసుకు ఏదో తెలియని సంతోషం అయితే అనిపిస్తుంది కదా. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాము. ఈవినింగ్ వరకు అక్కడనే ఉన్నాము. ఇక్కడ బయటకు వచ్చేసరికి, వెహికల్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ చిలక పంచాంగం చెప్తున్నాడు మా ఆయన. మా అందరికీ ఇట్లా చిలక పంచాంగం చెప్పిపించిండు అనమాట. చాలా బాగా చెప్పిండు. కొన్ని కొన్ని అయితే మనకు అవును నిజమే అన్నట్టుగా చెప్తున్నాడు ఈయన. నాకైతే మంచిగా అనిపించింది. ఈ ప్యారెట్స్ రెండు రాముడు సీత చాలా బాగున్నాయి. నా దగ్గరకు అయితే ఇట్లా వస్తున్నది అనమాట ఒక ప్యారెట్ అయితే నాకు మంచిగా అనిపించింది.
ఇది ఫ్రెండ్స్, ఇట్లా పంచాంగం అయితే చెప్పించుకున్నాం అందరం కూడా. ఇవన్నీ ఒక స్వీట్ మెమొరీస్ లాగా అనిపిస్తాయి కదా, ఈ చిన్న చిన్న ఆనందాలు. వాళ్ళకు కూడా కొద్దిగా డబ్బులు కూడా ఇచ్చిన వాళ్ళం అవుతామని చూపించుకున్నాం అనమాట. ఇప్పుడు మేమైతే ఇంటికి వెళ్తున్నాము. Bye friends.